ఆరు ఆరు పళ్ళ సైజు విభాగానికి సమయం పదహైదు నిమిషాలు. టీం ఆరు మంది ఉండాలా. చర్ణకోలాలు మూడు మాత్రమే వాడాలా. దయచేసి మొదటి వాడాలంటూ వాడరాదు.
అన్న ఒక్క నిమిషంలో చేస్తాను, నేను చేస్తాను, తిప్పిస్తాను.
మూడు పైన తిరుగుకుంటే తీరాలా. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బార్డర్ టచ్ ఏరియాల కొలతలు ఎక్కడికే తీయబడను.
ఆ ఉత్తనూరు రెండు ఒక్క నిమిషంలో చేస్తాను, నేను చేస్తాను, తిప్పేస్తాను.
దయచేసి ఉంటుంది పోటీ. నాలుగు పళ్ళ విభాగం మూసిన వెంటనే డ్రాలో మొదటి జత వారు ఆలస్యం చేయకుండా తీసుకురావాలి. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు డాక్టర్ రషీద్ బాషా గారు,
డాక్టర్ రషీద్ బాషా.
జక్లేర్ మక్కల్ నారాయణపేట తెలంగాణ రాష్ట్రం వారు. రావాలి. మక్కల్ నారాయణపేట తెలంగాణ రాష్ట్రం వారు
ఏదైనా ఒకటి తీసుకో ఇక్కడ.
ఏం పేరు?
తొమ్మిదో నెంబర్గా రావాలి.
తీసుకో.
నెంబర్గా రావాలా.
Cell number.
రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు కమ్మాయి జత జానకిరాముడు గారు, జడ్దొడ్డి గ్రామం, ఐజా మండలం అని కమ్మాయి ఆంజనేయులు గారు కట్టు.
బుక్ ఇచ్చినారా లేదా వాళ్ళకి? మీకు బుక్ ఇచ్చినారా? ఉందా?
ఏడు.
ఏడో నెంబర్గా రావాలా జానకిరాముడు గారు. వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మునిరంగుడు యాదవ్ గారు, కర్నూలు జిల్లా వారు.
మూడవ పేరు. పది.
పది పదవ నెంబర్గా రావాలా. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు కంబైండ్ జత చంద్రశేఖర్ గారు, యాపదిన్న గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. అండ్ కంబైండ్ వినయ్ కుమార్ గారు
పదకొండు.
పదకొండవ జతగా రావాలి.
పది పదకొండు.
వర్షం వచ్చాయా పాపం వాళ్ళకి?
ఐదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర నాయుడు గారు, రాయదుర్గ దేవదుర్గ తాలూకా, రాయచూరు జిల్లా.
లాస్ట్ చిట్టి పదహారు.
పదహారో నెంబర్గా రావాలి. ఆరో పేరుగా నమోదు చేసుకున్నారు కంబైండ్ జత ప్రభుదాస్ గారు, ప్రభుదాస్ అల్వాల్ గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మన కంబైండ్ లక్ష్మీదేవమ్మ గారు
మూడు.
మూడో నెంబర్గా రావాలి.
బుక్కులు తీసుకున్నారా మీరు? అవు, బుక్కులు ఇచ్చినారా?
ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు వడ్డెమాన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండలం. వడ్డెమాన ఆంజనేయులు
పదమూడు.
పదమూడవ జతగా రావాలా.
చిట్టి
ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు బి సుంకన్న గారు, పంచలింగాల. బి సుంకన్న గారు, పంచలింగాల గ్రామం.
ఐదు.
ఐదవ నెంబర్గా రావాలి. తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు కోడెల దేవదాస్ గారు, సంగాల గ్రామం, శ్రీబెల్గల్ మండలం.
ఎనిమిది.
ఎనిమిదవ నెంబర్గా రావాలి. పదవ పేరుగా నమోదు చేసుకున్న వారు ఎం సురేష్ గారు, ఎనగల్ల.
రెండు.
రెండవ నెంబర్గా రావాలి. పదకొండవ పేరుగా నమోదు చేసుకున్న వారు భూమా భీమరెడ్డి గారు, జడ్దొడ్డి గ్రామం, వైజాగ్ మండలం.
ఆరు.
ఆరు ఆరో నెంబర్గా రావాలి. పన్నెండవ పేరుగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వై వెంకట శన్వితారెడ్డి గారు, ఏ కోడూరు.
ఒకటి. ఇంక నీవు ఆ జత ఇస్తున్నా, రెడీ ఉండు.
ఒకటి.
పడు, ఇంక పోయి తయారు చేసుకోపో, లేట్ లేస్తుంది. రెడీగా.
పదమూడవ పేరుగా నమోదు చేసుకున్న వారు బిలాల స్వామి ఆశీస్సులతో షేక్ మైమున్నా గారు, షేక్ మైమున్నా
షేక్ మహబూద్. పన్నెండు.
పన్నెండవ నెంబర్గా రావాలి. పద్నాలుగవ పేరుగా నమోదు చేసుకున్న వారు రమేష్ నాయుడు గారు, పలగొట్ల.
పదహైదు. ఇది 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 పదహైదు చూడు.
రేపు నా న్యూ కేటగిరీ కనీసం పది పైన
పదహైదవ పేరుగా నమోదు చేసుకున్న వారు
పెద్దవి నాకు
ఓకే.
శంకరప్ప, పెలిగేరు గ్రామం, గట్టు మండలం.
అవే ఇష్టం. న్యూ కేటగిరీ సీనియర్ మనకి, న్యూ కేటగిరీ సీనియరే మనకి గుర్తించేది.
ఎనిమిది. నాలుగు.
ఎద్దులంటే.
నాలుగో నెంబర్గా రావాలి. బాబు బాబు ఇక్కడ అనకి తీసుకోలేదా?
ఏడో నెంబరు మీకు ఒకటి వచ్చింది దాంట్లో.
యాది స్థానం పద్నాలుగో నెంబర్ అండి.
ఓకే.